HCU భూములు విద్యార్థుల పోరాటంపై కూకట్ పల్లి MLA Madhavaram Krishna Rao hot comments చేశారు. హైదరాబాద్ నగరంలో గాలి కాలుష్యం అవుతుందని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం హెచ్చరించిందన్నారు. హైదరాబాద్ నగరానికి ఓవైపు హెచ్సియు దగ్గర ఉన్న భూమి నుండి స్వచ్ఛమైన గాలి లభిస్తుందన్నారు. ఇందిరాగాంధీ యూనివర్సిటీకి భూమి కేటాయిస్తే ఇవాళ రేవంత్ సర్కార్ విక్రయిస్తుందన్నారు.
హైదరాబాద్ నగరంలో ల్యాండ్స్ అమ్మేసి వీళ్ళు ఎంజాయ్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు గత 50 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఐడిపిఎల్ ఎంప్లాయీస్ కాలనీ 145 survey number, 163 survey number Kukatpally మండల్లో ఉన్నటువంటి ల్యాండ్ వాళ్ళకు పర్మిషన్లు ఇచ్చింది ఆ రోజు గవర్నమెంటే, వాళ్ళకు అన్ని ఇచ్చింది గవర్నమెంటే, కాంగ్రెస్ గవర్నమెంటే. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకు నోటీసులు ఇచ్చారు నిన్న మొన్న, అది గవర్నమెంట్ ల్యాండ్ అని ప్రకటించారు. వాళ్ళు సుమారుగా ఇప్పుడు సుమారు 50-60 వేల మంది ఇలా రోడ్డు పాలయ్యే ప్రమాదం తీసుకొచ్చారు. హౌసింగ్ బోర్డు ల్యాండ్ను మేము కాపాడి ఎన్నో కోట్ల కొట్లాడి ఏదైతే ల్యాండ్లను కాపాడి తెచ్చి మేము చేసి పెడితే దాని అమ్మనికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ హౌసింగ్ బోర్డు ల్యాండ్లో మలేషియన్ టౌన్షిప్ పక్కకు ఉన్నటువంటి ల్యాండ్ 25 ఎకరాల ల్యాండ్ ప్రైవేటుల ఆధీనంలో ఉంటే మా ముఖ్యమంత్రి ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ పోరాడి సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్లాడి ఇది హౌసింగ్ బోర్డు ల్యాండ్ అని తీసుకొచ్చి ఈరోజు తెస్తే దాన్ని అమ్మకాన్ని పెడతా ఉన్నారు. 30 గజాలు 20 గజాలు అమ్మి హైదరాబాద్ ఉన్న ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి విషయం.